ఈ తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ అనేది ఎవరో చెప్తే ఆడేటువంటి ఆట కాదు. ఇది రెండు వేల సంవత్సరాల క్రితం నుంచే ఆడుతున్నటువంటి ఆట. సరే, ఏదేమైనా ఈ ఆటనే కాదు, ఇక్కడ ఈ నియోజకవర్గంలో మహిళా సోదరీమణులందరికీ కూడా అండగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతోని, ఉద్దేశం కాదు, అండగానే ఉంటాను అని మీకు భరోసా ఇవ్వడానికి మరి ఈ రాష్ట్ర తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అన్న పంపిస్తే మేమందరం వచ్చాం. సీనన్న సూచన మేరకు, అదే విధంగా ఖమ్మం లోక్సభ సభ్యులు రామసహాయం రఘురాం రెడ్డి గారి సూచన చేయడం ఆలస్యం లేదు. మా ఆళ్ళ మురళన్న గారు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మురళన్న ఇక్కడే ఉన్నాడు, ఇంతకు ముందు మీరు చూసే ఉంటారు. ఆయన నేతృత్వంలోనే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని మా మండల కాంగ్రెస్ అధ్యక్షుడు చింతలపూడి శేఖర్ అన్న జరిపించడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి చాలా విజయవంతం చేయడానికి మరి సీనన్న సైనికులుగా ఒక్క పిలిపిస్తే చాలు కాంగ్రెస్ నాయకులంతా ఈ కొత్తగూడెం నియోజకవర్గంలో తరలి వస్తారు అని చెప్పడానికి మా అన్నలందరి ఉదాహరణ. మహిళా కాంగ్రెస్ మహిళలందరితో పాటు ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరిమణులు అడుగు వేస్తే మీ వెనక మేమున్నాము అని చెప్పడానికి మా ఆళ్ళ మురళన్న గారు ఇంతమంది సైనికులను తయారు చేశాడు. మాకే ఇంత సైన్యం ఉంది అంటే మరి కొత్తగూడెం నియోజకవర్గమైనటువంటి ఆడపడుచులందరికీ ఎంత భరోసా ఉందో ఒక్కసారి ఆలోచన చేయాలి మీరంతా కూడా. సీనన్న నాయకత్వంలో కొత్తగూడెం నియోజకవర్గం చాలా ముందుకెళ్తుంది, సంక్షేమంలో కానివ్వండి, అభివృద్ధిలో కానివ్వండి ముందుకెళ్తుంది అని చెప్పడానికే మమ్మల్ని ఇక్కడికి పంపించడం జరిగింది. ఆ శుభ ముహూర్తం ఆ మీకు ఈ బతుకమ్మ పండగ శుభాకాంక్షలు తెలుపుతూ మేము మా నాయకుడు, మన నాయకుడు మనకందరికీ అండగా ఉన్నాడు అని తెలియజెప్పడానికి ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా బతుకమ్మ అంటేనే తెలంగాణ అస్తిత్వం, మహిళల యొక్క ఆత్మగౌరవం. ఆ ఆత్మగౌరవం ఎక్కడా కూడా దెబ్బ తినకుండా మహిళలందరూ కూడా ఆర్థికంగా ముందుకు నడవాలి అనేటువంటి ఉద్దేశంతోనే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాపాలనలో మహిళలకే పెద్దపీట వేశారు. మీరందరూ చూశారు. ఇప్పుడు ఆ పథకాలన్నీ కూడా చెప్పే సమయం లేదు, అయినా కూడా ఇక్కడ ఉన్నటువంటి సోదరి మనులందరికీ తెలుసు ఆ పథకాల గురించి.
ప్రత్యేకించి చెప్పడం అవసరం లేదు, అయినా కూడా ఒకసారి చెప్తున్నా. ఉచిత బస్సు కానివ్వండి, రెండు వందల యూనిట్ల కరెంటు కానివ్వండి, సన్న బియ్యం కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, ఇంకా ఈ దసరా పండుగకు రేవంత్ అన్న సర్కారు మరి ఆడపడుచులకు, ఇంటికి పరిమితమైనటువంటి ఆడపడుచులకే కాదు, రక్త సంబంధికులకే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ తెలంగాణ ఆడపడుచులకు కానుక ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనమందరం కూడా గుర్తుంచుకోవాలి, మన కోసం పాటుపడేటువంటి నాయకులను మన గుండెల్లో పెట్టుకోవాలి అని ఆడపడుచులకు ఎంగిలి పూల బతుకమ్మ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు.